Acharya Narendra Dev Congress Socialist Party మొదటి అధ్యక్షుడు, ఒక గొప్ప కార్యకర్త, సిద్ధాంతకర్త, జాతీయ స్థాయి నాయకుడు, విద్యావేత్త. ఇన్ని గుణాలు, ఇన్ని లక్షణాలు కలగలిపినటువంటి వ్యక్తి చాలా అరుదుగా మనకు కనిపిస్తారు. మేధస్సు, నాయకత్వం, విశ్లేషణ కలిగినటువంటి వారిలో అగ్రగణ్యుడు ఆచేంద్ర ఆచార్య నరేంద్ర దేవ్. అయితే ప్రజాస్వామ్య సామ్యవాదం అనేటటువంటిది హింసాత్మక మార్గాలను త్యజించి, తిరస్కరించి సూత్రప్రాయంగా సత్యాగ్రహాన్ని విప్లవాత్మక వ్యూహంగా స్వీకరించాలనేటటువంటిది ఆచార్య నరేంద్రదేవ్ యొక్క ప్రముఖ సిద్ధాంతం. ఆచార్య నరేంద్రదేవ్ బాలగంగాధర్ తిలక్, అరవింద ఘోష్ ప్రభావంతో పంతొమ్మిది వందల పదిహేనులో మొట్టమొదటి జాతీయవాదం వైపు ఆకర్షితుడయ్యాడు. ఉపాధ్యాయుడుగా మార్క్సిజం మరియు బౌద్ధ మతం పట్ల అపారమైన ఆసక్తి పెంచుకున్నాడు. హిందీ భాషోద్యమంలో చురుకుగా పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ స్థాపించినప్పటి నుండి కీలక నాయకుడు మరియు స్వతంత్ర పోరాటంలో అనేక సార్లు సుదీర్ఘకాలం జైలు శిక్ష అనుభవించాడు. కొన్నిసార్లు ఉత్తరప్రదేశ్ శాసనసభ్యుడు కూడా చేశాడు. నాకు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై ఒకటి వరకు లక్నో విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. ఆపై డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి యాభై నాలుగు వరకు బనారస్ హిందూ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. రాష్ట్రంలోని ప్రముఖ విద్యావేత్తగా సహాయం చేశాడు. యూనివర్సిటీ విస్తరణ కోసం అనేక ప్రాజెక్టులను చాలా చురుకైనటువంటి పాత్ర వహించి స్థాపించాడు. నరేంద్రదేవ్ కేవలం మార్క్సిస్టు భౌతికవాద మాండలికం ద్వారా మాత్రమే కాకుండా ముఖ్యంగా నైతిక మరియు మానవీయ ప్రాతిపదికన పేదరికం మరియు దోపిడీని నిర్మూలించాలని సూచించారు. సామాజిక ప్రజాస్వామ్యం లేని రాజకీయ ప్రజాస్వామ్యం బూటకమని ఆయన నొక్కి చెప్పారు. ఆచార్య నరేంద్రదేవ్ రైతు ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొన్నారు మరియు ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడుగా పని పనిచేశారు. యాభై ఆరులో మరణించే వరకు సోషలిస్ట్ పార్టీ మరియు దాని వారసుడు ప్రజా సోషలిస్ట్ పార్టీతో అనుబంధం కొనసాగించాడు. ఆచార్య నరే ఆచార్య నరేంద్రదేవ్ గురించి జవహర్లాల్ నెహ్రూ చాలా భావోద్వేగమైనటువంటి సంస్కరణ సంస్మరణ సభల్లో ఈ విధంగా వక్కాణించారు.
ఆచార్య నరేంద్రదేవ్ మరణం మనలో చాలామందికి మరియు ఒక ముఖ్యమైన వ్యక్తి మరణించటం కంటే దేశానికి చాలా పెద్దదని నేను అనుకుంటున్నాను. అతను అరుదైన విలక్షణమైన వ్యక్తి. అనేక రంగాలలో విశిష్టత, అరుదైన ఆత్మ, మనస్సులో మరియు తెలివిలో అరుదైన ప్రతిభ కలిగినటువంటి వాడు. అతని శరీరం మాత్రమే వెడలిపోయింది. అతనితో నలభై సంవత్సరాలకు పైగా అనుబంధం కలిగి ఉన్నది నాకు. ఇంతకు ముందు మేమిద్దరం కలిసి వచ్చాం మరియు స్వతంత్ర పోరాటం యొక్క ధూళి మరియు వేడిలో మేము గడిపిన జైలు జీవితం యొక్క సుదీర్ఘ నిశ్శబ్దంలో లెక్కలేనన్ని అనుభవాలను పంచుకున్నాం. నేను ఇప్పుడు మర్చిపోయాను. నాలుగు లేదా ఐదు సంవత్సరాలు కలిసి వివిధ ప్రదేశాలలో మరియు అనివార్యంగా తెలుసుకున్నాం. ఒకరికొకరు సన్నిహితంగా ఉండడం వల్ల మనలో చాలామందికి ఇది చాలా ఘోరమైన నష్టం, దేశానికి గొప్ప నష్టం, బాధాకరమైన దెబ్బ. అరుదైన విశిష్టత ఉన్నవారు ఎవరైనా వెళ్ళిపోయారని మరియు అతనిని మళ్ళీ కనుగొనడం చాలా కష్టమని భావిస్తున్నాను. అతను లక్నో మాంటెస్సోరీ ఇంటర్ కాలేజీకి కూడా మొదటి ప్రిన్సిపల్ కూడా. దేవ్ కాశీ విద్యాపీఠ్లో ప్రొఫెసర్గా మరియు లక్నో యూనివర్సిటీ మరియు బనారస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. అరవై ఏడవ ఏట పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి పంతొమ్మిదిన మద్రాసులో మరణించారు. అయితే ఇక్కడ ఆచార్య నరేంద్రదేవ్ నెహ్రూతో ఎంత సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నా సోషలిస్టుగానే ఉన్నారు, సోషలిస్టుగానే మరణించారు. జయప్రకాష్ నారాయణ్, డాక్టర్ రామ్ మనోహర్ లోహియా ఉన్నటువంటి మేధావులతో, అశోక్ మెహతా, అనేక అనేక మంది సోషలిస్టు మేధావులకు ఆయన ఒక స్ఫూర్తి, ఒక చక్కనైనటువంటి దిశా మార్గం కలిగించగలిగినటువంటి సిద్ధాంతకర్త. ఎంతటి సామ్యవాద ప్రియుడో అంత గాంధేయవాద ప్రియుడు కూడా. మార్క్సిజం అతని మానసిక చిత్రపటం మీద ఎంత ముద్ర వేసిందో బౌద్ధం కూడా అదే రకమైనటువంటి ప్రభావాన్ని అతనికి మానసిక చిత్రపటం మీద ముద్ర వేసింది. ఈ గొప్ప మానవతావాదం, అటు మార్క్సిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ చూపించినటువంటి ప్రభావం, గాంధీ ప్రభావం కలగలిపినటువంటి కలగలిపిన గొప్ప మేళవింపు అనేవాడేటటువంటి గొప్ప నాయకుడు ఆచార్య నరేంద్రదేవ్. ఇటువంటి నాయకుడు సదా స్మరణీయుడు, సదా వారి స్ఫూర్తి దేశం పొందదగినటువంటి, దేశం చేసుకోగలిగినటువంటి గొప్ప కార్యక్రమం అవుతుంది. Thank you.